పట్టణ ప్రాంతాల్లో నేను ఆ రోజు ఆలోచించి దగ్గర దగ్గర ఏడు లక్షల ఇండ్లు శాంక్షన్ చేశాం ఏడు లక్షల ఇండ్లు కూడా మీరు చూస్తే నూట నాలుగు మున్సిపాలిటీల్లో నాలుగు లక్షల యాభై నాలుగు వేల ఏడు వందల ఆరు యూనిట్లు ముప్పై నాలుగు ప్యాకేజీల కింద పెద్ద పెద్ద టౌన్షిప్ లు నిర్మాణం చేశాం ఆధునికమైనటువంటి నగరాల నిర్మాణం చేశాం అవన్నీ కూడా వీళ్ళు వచ్చిన తర్వాత క్యాన్సిల్ చేసి అస్తవ్యస్తం చేసి కుక్కలు జింపన విస్తరిగా తయారు చేసే పరిస్థితికి వచ్చారు ఫ్రీ అన్నారు మాట నిలబెట్టుకోలేకపోయారు అక్కడ రోడ్లు కూడా వేయలేకపోయారు ఇలాంటి చాలా ఒకతొకలు జరిగి మొత్తం ఈ ఇళ్ల నిర్మాణం ఒక బ్రష్టు బట్టిన వ్యవస్థగా తయారయ్యే పరిస్థితికి వచ్చింది కొత్తగా ఇండ్లు కడతామన్నారు మీరందరూ గుర్తు పెట్టుకోవాలి ఎప్పుడు కూడా నేనున్నప్పుడు ఇంటికి పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్లు గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు పేదవాళ్లకు ఉచితంగా ఇంటి జాగా ఇచ్చాం వీళ్ళు వచ్చిన తర్వాత పట్టణ ప్రాంతంలో ఒక సెంటు గ్రామీణ ప్రాంతంలో